నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి జిల్లా ఎస్పీ ఆదేశానుసారం ఇల్లందు పట్టణంలోని కొత్త బస్టాండ్ సెంటర్లో ఇల్లందు పోలీసుల ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో DSP చంద్రభాను పాల్గొని మాట్లాడుతూ ప్రతి ఆటో డ్రైవర్ లైసెన్స్, ఇన్సూరెన్స్, నడిపే ఆటోకి ట్యాక్స్ కలిగి ఉండాలని, యూనిఫామ్ ధరించాలని, ప్రతి ఆటోపై హెల్ప్ లైన్ నెంబర్లు, స్థానిక పోలీస్ స్టేషన్ నెంబర్లు కలిగి ఉండాలని DSP తెలిపారు. ఆటో ట్యాప్ నెంబర్ కలిగి ఉండటంతో పాటు డ్రైవింగ్ సమయంలో సెల్ ఫోన్ వాడరాదని, ట్రాఫిక్ రద్దీగా ఉండే ప్రాంతాల్లో డ్రైవింగ్ సమయంలో జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిఐ సత్యనారాయణ, ఎస్ఐలు పాల్గొన్నారు.
స్వాగతం పలుకుతున్నాం సార్. అదేవిధంగా మరియు ఇంకోటి ఏంటంటే మీరు మొన్న వచ్చిన రోజు చెప్పాను, మీరు అందరూ లైసెన్స్ లేకుండా నడుపుతున్నారు. చాలా ఏజెన్సీ నుంచి వచ్చిన ఆటో డ్రైవర్లు కానీ, ఏజెన్సీ ప్రాంతం వచ్చిన 1 మంత్ అయిపోయింది, 2 మంత్స్ కూడా కావస్తుంది ఇప్పుడు. దాని గురించి కూడా మన ముఖ్య అతిథిగా సార్ మాట్లాడతారు. మీకు కావాల్సిన ఏమైనా ఎక్విప్మెంట్స్ కానీ, లేకపోతే అడ్డాకు సంబంధించిన వీటి కానీ, తర్వాత టాప్ నెంబర్ల గురించి కానీ, టాప్ నెంబర్ల గురించి లాస్ట్ టైం చెప్పాము. ఆ టాప్ నెంబర్లో కూడా కొత్త వెహికల్స్ ఏమైనా వస్తుంటే వాళ్ళు మాకు చెప్పట్లేదు, మీరే చేస్తారు. ఒక ఆటోకి ఒక అడ్డాకి ఒక యూనియన్ లేదు, ఒక ప్రెసిడెంట్ లేదు. గతంలో ఉన్న వాటన్నిటిని కూడా ఇప్పుడు మళ్ళీ కొత్తగా మీరు ఒక్కరు కూడా ఒక్క అడ్డాలో కూడా సరిగా నాయకత్వం లేకుండా పోయింది. కాబట్టి ప్రతి అడ్డాకు కూడా ఒక ఆటో డ్రైవరు, ఆటో వాళ్ళందరూ మీ అందరూ కలిసి ఒక యూనియన్ ప్రెసిడెంట్ ఎన్నుకోవాలి. అదే ఒక టీం లాగా ఫామ్ అయ్యి మీరు అందరూ ఏర్పాటు చేసి సహకరించాలి. నన్ను డాక్యుమెంట్స్ లేవు, తర్వాత మీరు ఎవరు యూనిఫామ్ ధరించట్లేదు, ఇవన్నీ కూడా మీరు అట్లనే కంటిన్యూ చేయండి మాకు. కానీ మేము ఇప్పుడు ట్రాఫిక్ రూల్స్ కనుక మీరు పాటించకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు కొత్త చట్టాలు వచ్చినాయి, బిఎన్ఎస్ అనే కొత్త చట్టం వచ్చింది. ఈ కొత్త చట్టంలో ట్రాఫిక్ రూల్స్ గురించి పాల్గొనాలి. మీరు మీ ఆటోని పెట్టడం జరిగింది జగదాం సెంటర్లో. అతన్ని మందలించడం కూడా జరిగింది. సార్ తప్పు చేయనని చెప్పాడు, సార్ ఎగ్జిక్యూట్ చేశాం. రెండోసారి కూడా దొరికాడు, బండి సీజ్ చేసి ఈసారి పెట్టాం, చేయడం జరిగింది సార్. ఈరోజు మన జిల్లా ఎస్పీ సార్ ఆదేశానుసారకు మా సార్ DSP sir సారథ్యంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేశాం. మీ అందరికీ తెలియజేస్తున్నాము. మేము చెప్పేది ఏంటంటే ఆటో డ్రైవర్లు అనగానే ఒక రకమైన అభిప్రాయం రావాలి, అంటే మంచి అభిప్రాయం ఉన్నది ప్రజల్లో. ఇప్పుడు ఇల్లందు సంబంధించి మంచి అభిప్రాయం ఉంది, మాకు పోలీసుకు కూడా అదే అభిప్రాయం కొనసాగుతుంది. మీరు అలానే మంచి అభిప్రాయంతో మీరు కొనసాగాలని కోరుతున్నాము. ఎందుకంటే నేను ప్రతిరోజు పెట్రోల్ చూస్తున్నాను, మీరు బాగా సహకరిస్తారు. కాకపోతే చిన్న ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే మీరు ఒక పద్ధతి క్రమ పద్ధతిలో ఆటోలు పెట్టుకోవట్లేదు.
ఈ బస్ స్టాండ్ ముందు కానీ, అటు పోతే అటు వైన్ షాప్ ఆ సందులో కానీ, అంటే బస్ స్టాండ్ కొత్త బస్ స్టాండ్కి వచ్చే ఇన్ గేట్లో కానీ అవుట్ గేట్లో కానీ ఒక క్రమ పద్ధతిలో మీరు దాన్ని సక్రమంగా చేయట్లేదు. దాని గురించి సారు మాట్లాడతారు. అదేవిధంగా ఈ మహబూబాబాద్ అడ్డాకు సంబంధించింది రోడ్డుకి అటు సైడు ఆ టర్న్ you టర్న్లో ఉంది. అక్కడ ఒక మ్యాజిక్ పెట్టుకుంటారు, దాని వెనక ఇంకో ఆటో పెడతారు. అట్లా మీకు సిస్టమ్ అనేది మీకు తెలపాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వీటితో పాటు లైసెన్స్ కూడా రద్దు చేసేటట్టుగా ఆర్టీఓ లెటర్ పెడతాం. మీకు తెలుసు పోలీసు వాళ్ళకి కొత్త చట్టంలో.
ఫస్ట్ టైం మీతోటి ఇంట్రడక్షన్ వచ్చి 6 నెలలు అయింది, గడిచిపోతుంది చిన్నగా చిన్నగా. కాలం ఆగదు కదా, వెళ్ళిపోతూనే ఉంటుంది. ఎవరి పని వాళ్ళు టైం పని టైం అయితే చేస్తూనే ఉంటుంది. ముఖ్యంగా ఆటో అనగానే ఇప్పుడు చెప్పింది మీ సిఐ గారు, అందరికీ ఒక చిన్న చూపుగా చూస్తారు. అర్థమైందా? అరే ఆటో, అరే ఆటో బాబు, ఏమండి ఆటో ఇటు రండి అని చెప్పే ధోరణి చాలా తక్కువ అనిపిస్తుంది, అంతేనా? ఎందుకది? మీ ప్రవర్తన బాగలేక పబ్లిక్ వర్షన్ ఎట్లనా? ఎక్కడో ఒకటి చేస్తారు, ఎవరో ఒకరు తప్పు చేసిన దానికి అది మొత్తం సమాజం మీద పడుతుంది. Not only auto, not only police, లేకపోతే వేరే డిపార్ట్మెంట్. ఎనీహౌ ఇప్పుడు దాకా అయితే మనకు ఈ 6-7 నెలల్లో ఎక్కడ రాలేదు. ఇప్పుడు దాకా గుడ్, వెరీ గుడ్, బాగానే ఉన్నారు. మీ తరపు నుంచి ఏమి రాలేదు. మేము మీ తరపు నుంచి ఆశించేది ఒకటే, మీరు పై ర్యాంకు నుంచి కింద ర్యాంకు దాకా ఎవరైనా ఎక్కడైనా పోవాలంటే మీ హెల్పే కావాలి. ఎందుకంటే ప్రతి ఊర్లో కానీ, ప్రతి విలేజ్లో కానీ, చిన్న కుగ్రామంలో కానీ ఆటో లేని విలేజే లేదు నాకు తెలిసి. ఏ అర్ధరాత్రి అయినా, ఏ ఎమర్జెన్సీ అయినా, ఎప్పుడైనా ఎవరినైనా తీసుకెళ్లాలన్నా ఆటోనే కావాలి. అన్ని విధాలు అన్ని సహాయాలు చేస్తుంటారు, కానీ మిమ్మల్ని చెడుగా చూస్తారు. ఎందుకు? ఎక్కడైనా చెడు పనులు చేసినప్పుడు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తెలుసు కదా, గాంజా స్మగ్లింగ్, వీడియో స్మగ్లింగ్, ఈ మధ్యలో గుట్కా స్మగ్లింగ్, ఇవన్నీ నిషేధితమైన పదార్థాలు. ఇవన్నీ మీరు రవాణా చేస్తారు. ఎందుకు ఆశిస్తారు, అరే బాబు ఇక్కడ నుంచి అక్కడ తీసుకోవాలి, 2000 ఇస్తారా అని చెప్పేసి. వాడు 2000 ఇస్తుందంటేనే మీకు ఎలగాలి, అరే వీడేదో లంగ పని చేస్తున్నాడు, ఏదో పని చేస్తున్నాడు, రేపు దాన్ని నేను ఇన్వాల్వ్ అయితే నా పేరు కూడా ఎక్కుతుందేమో, బాబు దాంట్లో ఏముంది నాకు చెప్పండి, అది ఏమైనా మంచిది ఉంటేనే నేను తీసుకెళ్ళగలను. కానీ బ్యాడ్ రిమార్క్ మాత్రం నీ దాంట్లో స్మగ్లింగ్ చేశావు, ఇవాళ కాకపోతే రేపు నాకు ఎవరో ఒకడు వచ్చి అడుగుతాడు అని లోన గుండెలో డబా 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 అని కొట్టుకుంటుంటారు. ఇలాంటి పనులు చేయరు. Then మీకు లైసెన్స్ అన్నారు చూడు, లైసెన్స్ అనేది అందరికి మస్ట్.
జమానా లాగా లేదు ఇప్పుడు. అంతకుముందు 100 రూపాయలు, ఇప్పుడు 1000 రూపాయలు అయింది, 500 5000 అయింది. ఒక 5000 రూపాయలు మీకు ఫైన్ పడితే దరిదాపు ఎన్ని రోజులు సంపాదించాలి మీరు? ఒక 15 రోజులు, నెల రోజులు పట్టవచ్చు. 500 వేసి మీకు ఫైన్, 5000 వేసి మీకు ఫైన్ వేస్తే మాకే బాధ అనిపిస్తుంది. కానీ అన్నీ సరిగ్గా ఉంటే మేమెందుకు ఇస్తాం? అన్నీ సరిగ్గా ఉంటే మేమెందుకు ఇస్తాం? ఏం కావాలి మనకు? కావాల్సింది అప్పుడే ఇస్తారు. డ్రైవర్కి లైసెన్స్, ఈ మెయిన్గా ఈ 3 4, ఈ 4 తర్వాత ఓవర్ వేస్తారు. బండిలో ఓవర్లోడ్ అంటారు. ఓవర్లోడ్ అయినా ఎక్స్ట్రా ప్యాసింజరా ఏమంటారు మీరు? ఓవర్లోడ్ అయితే మీ బండి కెపాసిటీ ఎంత? 1 + 3, 4 మెంబర్. బండి కెపాసిటీ మంచిగా ఉంచుకోవాలంటే తక్కువ మంది నేండి, మీ మినిమం వేసుకోండి. దానికి ఆయన తయారు చేసిన కంపెనీ వాళ్ళు అప్పి కానీ బజాజ్ కానీ వీళ్ళు 4 మెంబర్కి తయారు చేసారు. మీరు మినిమం 10 మందిని వేస్తారు. కొద్ది కకృతి ఉండొచ్చులే, కొద్ది ఉండొచ్చు. కకృతి అంటే మరీ కకృతి పడకండి. ఎందుకంటే వెనక ముగ్గురు వేస్తారు, ఇంకో ఒకళ్ళు ఇద్దరు వేసుకోండి, నో బ్యాడ్. ముందు ఒక డ్రైవర్ ఉంటాడు, పక్కన ఒకళ్ళని పెడితే పెట్టండి. అది ఎమర్జెన్సీలో ఎవరైనా ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటేనే ఒకళ్ళకు పాసిబుల్, అంతవరకు సాటిస్ఫాక్షన్. అది మాకు కాదు, మీ బండికి రేపు ఏమైనా జరగరాని జరిగితే ఒక ఆటోలో నలుగురికి ఇన్సూరెన్స్ ఉంటుంది. ఐడియా ఉందా? ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఇప్పుడు బాగా టైట్ అయిపోయింది. ఏ చిన్న విషయంలో వచ్చి ఎఫ్ఐఆర్ చూస్తారు, ఆ బండిలో ఎవరెవరికి ఇంజూరీ అయినాయి, ఎంతమంది ఉండే, అవన్నీ తీసిన తర్వాత నలుగురు కన్నా ఎక్కువైందనుకో ఒక్క ఎనిపి రాదు. అది మొత్తం డ్రైవర్ నెత్తిన పడుతుంది, వాడికి పనిష్మెంటు జైలు కూడా రాయవచ్చు. కాబట్టి మీ స్కిన్ సేఫ్ కావాలంటే మీరు తక్కువ వేసుకోండి, ప్రశాంతంగా వేసుకోండి. ఇది కకృతి పడి నాకు ఎక్కువ పైసలు వస్తాయి, నాకు ఎక్కువ ఇది అని చెప్పేసి చేస్తే మాత్రం ఎప్పుడో ఒక చోట దెబ్బతింటారు, జాగ్రత్త. యూనిఫామ్ మీద కష్టమా? నా మున్సిపాలిటీ వాళ్ళని తిడతారు, ఆటో వాళ్ళని తిడతారు, పోలీసు వాళ్ళని తిడతారు, అందరినీ తిడతారు. అంటే వేసుకోవడమే తప్ప మరి ఇది లేనిది నడవదు. మరి తెలుసు కదా, కాకి డ్రెస్ లేనిది ఏది నడవదు. మున్సిపాలిటీలో ఒకరోజు పని చేయకపోతే చెత్త పేరపోయి గొడవ గొడవ. రెండోది, మీరు ఒక 4 రోజులు సెలవు పెట్టి ఎక్కడైనా బంద్ చేస్తే పబ్లిక్ అల్లా కల్లోలం. ఎందుకంటే అన్ని చోట్ల ఆర్టీసీ బస్సులు జరగవు కదా. ఏ ప్రతి విలేజ్కి చిన్న చిన్న విలేజ్లో పోవాలన్నా, స్కూల్ పిల్లల్ని చేరాలన్నా అదంతా ఇది. అట్లాగే మీ దాంట్లో స్కూల్ పిల్లల్ని కూడా తోలేటోళ్ళు ఉండొచ్చు చాలామంది.
అది జాగ్రత్త. మినిమం చూసాం మనం ఎక్కడో మినిమం 20 నుంచి 25 మంది వేస్తున్నారు. ఒకటి ఆపితే రెండు అంతే. ఆ రెండులో కూడా ఒకళ్ళు పాప, ఒకళ్ళు బాబు, వాళ్ళిద్దరిని మీ ఆటోలో పంపిస్తుంటారు ప్రాణప్రాయంగా. వాడు సింగిల్ ఆటో పిలిపించి వాళ్ళతో మాట్లాడి పంపిస్తుంటారు. కానీ మీరు మాత్రం ఏ మాత్రం రూల్ పాటించరు. ఆర్టీసీ బస్సుని చూడరు, ఆ వచ్చే పక్కన లారీలు చూడరు. మార్నింగ్ అవర్స్లో మనకు కొన్ని ఏది కూరగాయల మార్కెట్లో డీసీఎంలు వస్తుంటాయి, దాని పక్క నుంచి పోతుంటారు. ఆ పిల్లల బ్యాగ్స్ ఇటు అటు బీభత్సంగా వేసుకుంటారు. ఇటు ఒక 20 బ్యాగులు, ఇటు ఒక 20 బ్యాగులు, ముందు ఒక 10 మంది, వెనక ఒక 10 మంది, మొత్తం 20 మంది ఉంటారు దాదాపు నాకు తెలిసి. Then యూనిఫామ్కి పెద్ద ఇదా, పెద్ద ఖర్చు అది. కామన్గా వేసుకున్నట్టు వేసుకుంటే పెద్ద ఇదైనా? ఆయన పై ఇది లోన్ వేసుకొని ఇది కోట్లాగా పైన ఇది వేసుకుంటాడు. ఇది వేసుకుంటే ఏదో నేరం, లేకపోతే హోటల్ పోతే నాకు ఛాయ్ పోయారని, లేకపోతే పక్కన కూర్చుంటే నాకు ఏదో హీనంగా చూస్తారని, అంతేనా? ఆ రకంగానేనా? అత్తేం లేదు. దీని మీద బతుకుతున్నాం, దీన్ని వేసుకొని మనం గర్వపడాలి. అర్థమైందా? దీన్ని వేసుకొని మనం గర్వపడాలి, మనం ఏం తప్పు చేయట్లేదు కదా. మినిమం వేసుకొని ప్రయాణించండి. Then drunk and drive తెలుసు కదా మీకు అందరికీ తెలిసిందే. గుట్కాలు అయితే బాగా తింటారు నాకు తెలిసి ఆటో డ్రైవర్లు అంటే. నేను చెప్పా కదా పీడిఎస్ రైసు గాంజా ఇది అని చెప్పేసి. దీంట్లో ఎవరైనా ఉండొచ్చు నాకు తెలిసి. ఉన్నారా ఎవరైనా తినేటోళ్ళు కానీ అమ్మేటోళ్ళు కానీ? మీ అందరి మీద పెడతా గాంజా కేసు బిడ్డ. ఎందుకంటే మన పట్టణాన్ని ఒక సైడ్ నుంచి క్లీన్ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడిప్పుడే కొద్దిగా ఒక లైన్కి వచ్చిండ్రు. ఎక్కడైనా తాగేటోళ్ళు కానీ, పత్తలాడేటోళ్ళు కానీ, రేషన్ బియ్యం వాళ్ళు కానీ అందరినీ క్లీన్ చేసుకుంటూ వస్తున్నాం. మళ్ళీ ఎక్కడి నుంచి మొదలు పెడితే మళ్ళీ మా పని మేము స్టార్ట్ చేస్తాం. అక్కడ దాకా తెచ్చుకోకండి. అలాగే మీ ఆటోలలో ఐడి లిక్కర్ రావచ్చు. ఐడి లిక్కర్ అంటే తెలుసా? ఉడంబా సారన్నయ్య పల్లెటూరు నుంచి తీసుకొచ్చి అమ్ముతుంటారు కదా బ్యాగ్లలో, మన ఊర్లలో అక్కడక్కడ అవుట్స్కట్స్లో వస్తుందని తెలిసింది. ఏది మన మసువాగ్ కానీ ఇటు సైడ్ నుంచి అటు నుంచి ఎవరైనా ఆటోలో వచ్చి దొరికినట్టయితే మాత్రం ఆటోను కూడా సీజ్ చేసి కోర్టుకు పంపిస్తారు. 90 అబోవ్ పర్సెంట్ మీరే చూసి ఉంటారు. రోడ్డు మీద యాక్సిడెంట్ కాగానే ఇటు నుంచో అటు నుంచో విత్ ఇన్ మినిట్లో కానీ సెకండ్లో కానీ ఫస్ట్ చేరేది ఆటో డ్రైవర్సే చేరుతారు నాకు తెలిసి. ఎందుకు హెల్ప్ చేయరు? యాక్సిడెంట్ అయిన మనిషిని ఎక్కడైనా ప్రాణాపాయ స్థితిలో ఉంటే వాడిని తీసుకెళ్లి దగ్గరలో ఉన్న పిహెచ్సిలో జాయిన్ చేసేసి వాడిని మీ అడ్రస్ నీ పేరు అక్కడ రాపిచ్చి వస్తే వాడు బతుకుతే నిన్ను ఫోటో పెట్టి చూసుకుంటాడు వాడు. ఎందుకు? ఆ రోజు నన్ను సేవ్ చేసి వాడు బతికిచ్చిండు అని చెప్పేసి వాడిని ఫోటో పెట్టి దండం పెట్టుకుంటాడు. వాడు చచ్చేదాకా వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ.
అర్థమైందా? అయితే గవర్నమెంట్ కూడా మీకు జనవరి 26 కానీ ఆగస్టు 15 కానీ ఇలాంటి మంచి పనులు చేసిన వాళ్లకు కలెక్టర్ గారి దగ్గర నుంచి మీకు ప్రశంస పత్రాలు, మీకు శాలువతో కప్పుతారు. Then మీకు 8,000 5,000 ఏదో ఉంది, పైసలు కూడా ఇస్తారు. తెలుసా? తెలుసా ఎవరికైనా? మీరెందుకు బాధపడతారు? చూడండి, మానవత్వం ఉండాలి. ఇంతో అంతో మనిషికి మానవత్వం ఉండాలి, హెల్ప్ చేసే నేచర్ ఉండాలి. అది మీరు నేర్పిస్తేనే పిల్లలకు వస్తుంది, పిల్లలు ఫ్యూచర్లో వస్తుంది. తాగి బండి నడపడం ఇది అనేది చెల్లదు. Then ముందు భాగంలో అమ్మాయిలను వేసుకొని ఎక్కడైనా కనబడితే మాత్రం బాగుండదు. లేడీస్ని సీటు డ్రైవర్ పక్కన కూర్చోబెట్టి కనబడితే మాత్రం బాగుండదు. మీకు చెప్తున్నా ముందే. మీరు దీని మీదనే బతికేటోళ్ళు. పొద్దున్న లేస్తే ఇక్కడి నుంచే పబ్లిక్ రావాలి, పబ్లిక్ దిగాలి, మళ్ళీ పబ్లిక్ ఎక్కించుకొని పోవాల్సింది మీరే. కాబట్టి మీరే సిస్టమేటిక్గా ఒక క్యూ మెయింటైన్ చేసుకోండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. దానికి ఒక మీరు కూడా ఒక డిగ్నిటీగా ఉండండి. మాకు కూడా ఒక యూనియన్ ఉంది, మాకు కూడా దాదాపు ఒక 500-600 మంది ఉన్నాం మేము. మాకు కూడా ఇంతో అంతో రెస్పెక్ట్, మర్యాద అనేది కావాలి ఇది అని చెప్పేసి అదొక టైప్లో ఉండండి. అర్థమైందా? దీన్ని ఎక్కడ పోయినా సిస్టమేటిక్. ఎక్కడైనా బండి ఆపేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ బండి ఆపేటప్పుడు బీటీ రోడ్డు కంపల్సరీ దిగండి. చేయి రోడ్డు మీద ఆపితే బస్సు వాళ్ళు రోడ్డు మీదనే ఆపే, ఆటో వాళ్ళు రోడ్డు మీదనే ఆపే, వెనక నుంచి ఎవడైనా ఓ 90-80 స్పీడ్ మీద వస్తాడు. ఏది వాడు తెచ్చిందేంటి బండి? కోటి రూపాయలు 2 కోట్ల బండి ఉంటుంది. అది మినిమం స్టార్ట్ చేస్తేనే 60-70 స్పీడ్ మీద పొద్దుంచుతుంది. టక్కన మీరు రోడ్డు మీద ఆపారు అనుకో, ఎవరైనా ఒక ఇద్దరు చేయి లేపి నువ్వు దాంట్లో ఐదుగురు కూర్చున్నా మళ్ళా జరుగు జరుగు అని చెప్పి తోస్తూనే ఉంటారు లోన, ఆ గోడంలో తోసినట్టు. వాడు స్పీడ్ మీద వస్తాడు, టక్కన ఆపేస్తావు, ఏమైనా గుద్దితే పచ్చడి పచ్చడి అవుతారు. అందుకే ఇండికేటర్ ఇవ్వాలి, సైడ్కి దింపాలి, కంప్లీట్గా మట్టి రోడ్డుకి దిగండి. వాళ్ళే కొద్దిగా 2 అడుగులు ముందుకు వచ్చి దిగుతారు, ఎక్కుతారు. ఏం ప్రాబ్లమా? అది నీ ప్రాణానికి, లోన్ ఉన్న వాళ్ళ ప్రాణాలకి కూడా సేఫ్టీ కదా. ఇదొకటి నేర్చుకోండి. అది ఫస్ట్ నుంచి రావాలి అందరికి. ఈ చిన్న చిన్న టెక్నిక్ ఉపయోగించండి, అందరు మాకు సహకరించండి, మేము మీకు సహకరిస్తాం. కొత్త చట్టాలు ఉన్నాయి. హిట్ అండ్ రన్స్ అంటే దానికి చాలా పనిష్మెంట్ ఉంది, మినిమం 10 సంవత్సరాలు ఉంది, తెలుసు కదా. దాని మీద హర్యానా కానీ మహారాష్ట్ర కానీ వాళ్ళు చాలామంది స్ట్రైక్ చేశారు. కానీ హిట్ అండ్ రన్లో నెంబర్ ఆఫ్ పోతున్నాయి. మీకు అనుకోకుండా ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎమ్మటే ఆ మనిషిని తీసుకొని మీరు హాస్పిటల్లో జాయిన్ చేయండి. సార్ ఇక అక్కడ యాక్సిడెంట్ అయింది, వాడికి ఇదేం చెప్పేసి నువ్వు పోలీస్ స్టేషన్లో వచ్చి కూర్చో, నీ మీద 50% ఏమో నీకు నీ మీద జాలి చూసి వాడి దిగి వస్తాడు. కేసు కూడా వద్దు సార్, నాకేదో దెబ్బలు తగిలింది, నేనేదో రాంగ్ రూట్లో పోయినా వేరే ఆలోచించుకుంటా, లేకపోతే ఫోన్ మాట్లాడుకుంటా పోతున్నా టక్కన తగిలింది, ఆయనది ఏం ప్రాబ్లం లేదు సార్ అని వెళ్ళిపోతాడు కూడా, కేసు పెట్టకుండా కూడా. అర్థమైందా? అది మానవత్వం. కానీ అరే నాకు ఇటు చూడట్లేదు కదా అని చెప్పేసి జగదాంబ సెంటర్లో 2 కేసులు ఉన్నాయి ఇప్పటికీ. ఎవడో ముసలోడు పోతుంటే కొట్టేసి వెళ్ళిపోయినట్టు ఆటో వాళ్ళు వీళ్ళు వాళ్ళు సెంటర్లో.
చూడండి, ఈ కొద్దిగా హెల్ప్ చేయండి అందరూ మాకు. మన డివిజన్ని ఒక చిన్నపాటి టౌన్షిప్ ఇది. మీరందరూ హెల్ప్ చేస్తే అన్ని టైపులలో మనకు కూడా ఇది అవుతుంది. చేస్తారా అందరూ? యూనిఫామ్ వేస్తారా? మంచి నీట్గా ఉండండి. ఓ బ్యాడ్జ్ లాగా పెట్టుకోండి స్టైల్గా. ఏమంటారు దానికి? ఏం పెడతాడు ఈయన? IT company వాళ్ళు ఐడి కార్డు పెట్టుకొని స్టైల్గా వస్తాడు కదా, ఇటు పెట్టుకుంటాడు, ఇక్కడ పెట్టుకుంటాడు, మెళ్ళ వేసుకుంటారు బ్యాంక్ వాళ్ళు వీళ్ళు. మీరు కూడా స్టైల్గా వేసుకోండి. నేను తప్ప? పొద్దున్నే దండం పెట్టుకొని వస్తారు కదా దేవుణ్ణి. అయ్యా ఈరోజు మంచి చల్లగా చూడయ్యా, నాకు ఒక 1000 రూపాయలు 2000 రావాలని దేవుణ్ణి దండం పెడతారా? దేవుడు అంటే not only ఎవరెవరు వాళ్ళ దేవుడు వాళ్ళకు. నేను ఎవరిని మొక్కను, మా అమ్మనే మొక్కుతా, అదే దేవత, అదే దేవుడే. అందరు సహాయం చేయండి, అందరు హెల్ప్ చేయండి, ఎలాంటి ఇష్యూ లేకుండా చూడండి. ప్రశాంతంగా మన ఇల్లందు డివిజన్ని కాపాడుకుందాం. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.